అవగాహన కల్పించాలి. ముందు చట్టం ఏముండేది, ఈ చట్టం వల్ల మనకి ఏం ఉపయోగం ఉంది, అది అందరికీ తెలపాలి అన్న ఒక ఉద్దేశంతో ఈరోజు మనము ఈ అవగాహన సదస్సు పెట్టడం జరిగినది. ఇప్పుడు ఈ అవగాహన సదస్సులో ఆల్రెడీ మన అడిషనల్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, పిఎస్సిఎస్ చైర్మన్ గారు మాట్లాడినారు. ఇప్పుడు మనకి ఎట్లా మనకి ఇండిపెండెన్స్ తర్వాత నైన్టీన్ సెవెంటీ నైన్ యాక్ట్ ఉండొచ్చు, ఎయిటీ నైన్ రూల్స్ ఉండొచ్చు, టూ థౌజండ్ ట్వంటీ ధరణి యాక్ట్ ఉండొచ్చు, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ భూభారతి యాక్ట్ ఉండొచ్చు. ఈ హిస్టరీ మన అడిషనల్ కలెక్టర్ గారు చాలా విస్తృతంగా చెప్పినారు. ఇప్పుడు నేను మీకు చాలా రకరకాల మీకు ఇప్పుడు డౌట్స్ ఏం అడిగినారు, అదన్నీ దానికి అవగాహన కల్పించుకోవాలంటే దానికి సొల్యూషన్ ఏదంటే యాక్ట్ చదవాలి. ఈ యాక్ట్లో ఏముంది అంటే టోటల్ మనకి ఇరవై మూడు సెక్షన్స్ ఉన్నాయి యాక్ట్లో. ఈ సెక్షన్స్ క్లారిఫికేషన్ కోసం పద్దెనిమిది రూల్స్ ఉన్నాయి. సో యాక్ట్లో twenty three sections, eighteen rules ఉన్నాయి. సో ఇప్పుడు మీరు రకరకాల క్వశ్చన్స్ అడిగిన దానికి ముందు ఉన్న చట్టానికి ఇప్పుడున్న తేడా ఏది అంటే, ముందు ఉన్న Dharani act only agriculture land మాత్రమే డెఫినేషన్ ల్యాండ్ అని చెప్పినారు. ఈ యాక్ట్లో both agriculture land as well as non agriculture land రెండు దానికి కూడా ప్రొవిజన్ పెట్టడం జరిగినది. తర్వాత ముందున్న యాక్ట్కి ఇప్పుడున్న మెయిన్ తేడా ఏంటంటే, ఇప్పుడు నుంచి ప్రతి ఒక్క పార్సల్ ఆఫ్ ల్యాండ్కి కూడా ఎట్లా ఆధార్ ఉంది అట్లా భూధారాన్ని కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. సో ఎట్లా మనకి ఒక మనిషికి ఆధార్ అని ఉంటుంది, అట్లా ప్రతి ఒక్క ల్యాండ్కి భూధారాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ భూధార్ అంటే పర్మనెంట్ భూధార్ అని ఉంది, టెంపరీ భూధార్ అని. పర్మనెంట్ భూధార్ అంటే ఇప్పుడు సుభాన్ గారు కూడా చెప్పినారు, పక్క రాష్ట్రంలో కర్ణాటకలో ఒక ఎకరా ల్యాండ్ ఉంటే లాటిట్యూడ్ లాంగిట్యూడ్తో పాటు ఒక మ్యాప్ ఇవ్వడం జరుగుతుంది. అదే స్టేజ్ బై స్టేజ్ మన తెలంగాణ రాష్ట్రంలో కూడా మొత్తం అన్ని ల్యాండ్స్కి జియో రెఫరెన్సింగ్ చేయాలి అనేది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. ఏ గవర్నమెంట్ అయినా ఒక చట్టం తెచ్చినప్పుడు ఈరోజు అవసరానికే కాకుండా ముందు వస్తున్న అవసరము, తర్వాత టెక్నాలజీ కూడా వాడుకొని రైతులకి మంచిది చేయాలని అనుకుంటుంది. అట్లాగే భూభారతి చట్టాలు కూడా రెండో ప్రావిజన్ పెట్టినారు, ఒకటి టెంపరీ భూధార్, ఒకటి పర్మనెంట్ భూధార్ అండ్ భూధార్ కార్డ్ అనేది. సో ఏ ఒక్క పార్సల్ ఆఫ్ ల్యాండ్ ఉన్నా కూడా ఒక టెంపరీ భూధార్ ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడు ఇప్పుడు మనం సబ్కల్చర్ ల్యాండ్ కవర్ అవుతుంది. ఇవన్నీ డెఫినేషన్స్ ఏమేమి ఉన్నాయి. తర్వాత ముందుకు ఇప్పుడుకున్న మెయిన్ డిఫరెన్స్ ఏదంటే, ముందు రికార్డు మార్పు చేయాలన్నా ఓన్లీ ఒక నాలుగైదు క్రైటీరియానే ఉండేది. Registration, sale, succession, exchange, partition, ఇట్లా ఒక నాలుగైదు మాత్రమే ఇచ్చారు ముందున్న యాక్ట్లో. కానీ ఈ యాక్ట్లో మనకి సాదా బైనా ఈ రోజు లోపల మనకి యాక్ట్లో చెప్పినారు, దాని మూడు లోపల అప్లై చేసుకుంటే చేసుకొని ఉంటే మనకి ఇప్పుడు గవర్నమెంట్ ప్రజెంట్ ఉన్న రిజిస్ట్రేషన్ యాక్ట్ రిజిస్ట్రేషన్ అమౌంట్ ఏముంది, ఆ అమౌంట్ కట్టితే మనకి సాదా కాయిదాన్ని కూడా రెగ్యులరైజేషన్ చేయడం జరుగుతుంది. సెక్షన్ సిక్స్లో ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా మనకి సాదా బైనామా ఉన్న తర్వాత ప్రొటెక్టెడ్ టెనెంట్ థర్టీన్ బి ఉన్నా, తర్వాత ఓఆర్సీ ఉన్నా, కోర్ట్ ఆర్డర్ ఉన్నా, లోక్ అదాలత్ ఆర్డర్ ఉన్నా మ్యూటేషన్ డెఫినేషన్ కింద పెట్టినారు. సో ఈ సెక్షన్ టూ చూస్తే ఇవన్నీ కూడా మనకి తెలుస్తాయి. తర్వాత వాళ్ళకి ఎక్కడ వెళ్ళి అప్లై చేసుకోవాలి, లీగల్ ప్రావిజన్ ఏముంది, ఇట్లాంటి లీగల్ ప్రావిజన్ తెలియదు అంటే దానికి కూడా ఒక free legal services free legal services ఇట్లాంటి ఉమెన్ ఉండొచ్చు, ఎస్సీ ఎస్టీలు ఉండొచ్చు, డిసేబుల్డ్ పర్సన్స్ ఉండొచ్చు, సీనియర్ సిటిజన్స్ ఉండొచ్చు, వీళ్ళందరికీ కూడా ఈ యాక్ట్లో ఫ్రీ సర్వీసెస్ ఇవ్వాలి, ఫ్రీ వాళ్ళకి కన్సల్టేషన్ సర్వీసెస్ ఇవ్వాలి అని కూడా చట్టంలో పెట్టడం జరిగింది. దాని ప్రకారంగా ఇవ్వడం కూడా మనకి ఎప్పుడు మనకి నోటిఫై చేస్తారో దాంట్లో మనకి సెక్షన్ ఎయిటీన్ ప్రకారంగా అది కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇవన్నీ నేను ఎందుకు సెక్షన్ బై సెక్షన్ చెప్తున్నానంటే ఒక యాక్ట్ ఏముంది, యాక్ట్కి సంబంధించిన రూల్స్ ఏముంది అనేది మీకు అందరికీ అవగాహన కల్పించాలనేది ఒకటి గవర్నమెంట్ ఉద్దేశం. ఇప్పుడు ఓవరాల్గా చూస్తే డెఫినేషన్స్ ఉన్నాయి, ఎవరి దగ్గర అప్లై చేసుకోవాలి, ఏ ప్రాబ్లంకి ఎవరి దగ్గర అప్లై చేసుకోవాలి, అది సెక్షన్ నాలుగు నుంచి సెక్షన్ ఎనిమిది వరకు ఏ ప్రాబ్లంకి ఎవరికి అప్లై చేసుకోవాలి అనేది క్లియర్గా ఉంది. మీకు ఆల్రెడీ ఉన్న రికార్డ్ ఆఫ్ రైట్స్ ఆర్ఓఆర్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే సెక్షన్ నాలుగు ప్రకారంగా ఆర్డీఓ are కలెక్టర్కి అప్లై చేసుకోవాలి. సెక్షన్ ఐదు ప్రకారంగా రెగ్యులర్ సేల్, గిఫ్ట్ ఎక్స్చేంజ్ ఉంటే తహసీల్దార్ is a competent authority. అలాగే సెక్షన్ సిక్స్ కింద ఏదైనా సాధన చేయడం ఉంటుంది. ఇప్పుడు గవర్నమెంట్ సిస్టమ్ ఏం పెడుతున్నారంటే ఒక లైసెన్స్ సర్వేయర్కి పెట్టేసి ఆ సబ్ డివిజన్ ఇప్పుడు నలుగురు అన్నదమ్ములు వస్తే వాళ్ళకి for example one two three four అని సర్వే నెంబర్ ఉంటే ఏ సర్వే నెంబర్కి ఎవరికి పోవాలి, ఆ పోడీ స్కెచ్ కూడా తీసేసుకొని లైసెన్స్ సర్వేయర్ నుంచి అప్లై చేసుకుంటే తర్వాత దాని వెరిఫికేషన్ మన గవర్నమెంట్ సర్వేయర్ చేస్తారు. దీని ఇవన్నీ చేయడం వల్ల ninety percent of the work ఇప్పుడు చిన్న జిల్లాలు అయిపోయినాయి, మనం కూడా అందుబాటులో ఉంటాము. కాబట్టి ఏ భూ సమస్యలు ఉన్నా కూడా త్వరగా మనం పరిష్కరిస్తామంటూ మనము అన్ని జిల్లా ఆల్ రెవెన్యూ ఆఫీసర్స్ తరఫు నుంచి మనం చెప్తూ, అలాగే మన తహసీల్దారు తర్వాత ఆల్ ముందు మనకి నేను వచ్చినప్పుడు చాలా మీటింగ్లో పెడుతుంటే రెవెన్యూ ఆఫీసర్స్ రెవెన్యూ ప్రభుత్వం అర్థం చేసుకొని ఏం సమస్యలు ఉన్నాయి, ప్రజలకి ఏం సమస్యలు ఉన్నాయి, అధికారుల దగ్గర ఎక్కడ సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ అర్థం చేసుకొని ఈ భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు తీసుకురావడం జరిగింది. దీని ప్రకారంగా మీకు అందరికీ కూడా మన జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి ఎంత తొందరగా అవుతుంది ఎంత తొందరగా మనం ల్యాండ్ ఇష్యూస్ క్లియర్ చేస్తాము. కొన్ని ఒక ఐదు పది శాతం మాత్రమే మనకి కాంప్లికేటెడ్ కేసు ఉండొచ్చు, లేదంటే నైంటీ పర్సెంట్ ఎక్కడ మనకి ఏమో ఇష్యూస్ వచ్చినా కూడా వచ్చి చేస్తున్నారు. మన అడిషనల్ కలెక్టర్ గారు కూడా ఎవరు వచ్చినా కూడా నేను వచ్చినాక నుంచి కూడా చూస్తున్నాను, ఎవరైనా ప్రజలు వస్తే అక్కడ వెయిటింగ్ హాల్లో కూర్చొని ఎప్పుడున్నా కూడా ప్రజావాణి రోజే కాకుండా ఏ రోజు వచ్చినా కూడా వాళ్ళు పిలుచుకొని భూ సమస్యలని క్లియర్ చేస్తున్నారు. ఆర్డీఓ గారు, మన రెవెన్యూ సదస్సులు అందరూ కూడా తొందరగా చేస్తున్నారు. అట్లాంటి అయినా కూడా ఇప్పుడు ఈ భూభారతి చట్టం వచ్చింది కాబట్టి ఇంకా మాకు తొందరగా అన్ని సమస్యలు క్లియర్ అయిపోతుంది. మీరు ఏ సమస్యలు ఉన్నా, ఏ డౌట్స్ ఉన్నా కూడా మనం ఇప్పుడు నివారిస్తాము. సో ఇది మాట్లాడుతూ మీరందరూ కూడా దీనిని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ మాట ముగిస్తున్నాను.
నమస్కారం తెలియజేస్తూ, మనందరికీ తెలుసు భూమి మీద మనకు ఉండేటటువంటి హక్కులు ఏ విధంగా సంక్రమించినో, మన పూర్వం నుంచి మనకు ఏ విధంగా సంక్రమించినాయన్న విషయం మనకు తెలుసు. మరి భూమి అంటే నిజంగా మనం దున్నుకొని మరి దాంట్లో పంట పండియడమే కాదు, ఆ భూమి నాది అని చెప్పడానికి ఒక కాగితం అనేది అవసరం. మరి ఈ కాగితం చట్టపరంగా సృష్టించడం కోసం ప్రభుత్వం రకరకాల చట్టాలను తెచ్చింది. మరి ఎప్పుడు మనం పూర్వం చరిత్ర చూస్తే ఎక్కువగా భూమి యొక్క ప్రాముఖ్యాన్ని తీసుకొచ్చింది అక్బర్ కాలం నాటి షేర్షా అనేటటువంటి ఒక మంత్రి శాఖలో, ఆ మంత్రి శాఖ విధంగా ఈ భూములను సర్వే చేయడం, ఎవరెవరు ఏ ఏ భూమిని దున్నుతున్నారు, ఎంత భూమిని దున్నుతున్నారు, మరి దానికి ఒక సర్వే నెంబర్నిచ్చి దానికి సంబంధించి ఫలానాయన ఫలాని భూమికి యజమాని అని చెప్పి ఆ రోజు నుంచి లెక్కలు రాస్తూ మరి దినదినంగా మరి అప్పుడు ఉండేటటువంటి పరిస్థితులను బట్టి చట్టాలను మార్చుకుంటూ మార్చుకుంటూ రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు కార్యక్రమాల్లో చెప్పుకోదలసినటువంటి విషయం ఏంటంటే, మొట్టమొదట అంటే రైతులకు భూమి మీద హక్కు అనేది ఎప్పుడు తెలిసింది సామాన్య ప్రజలకు అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అప్పుడు ఒక చట్టం తీసుకొని రావడం జరిగింది. ఆ చట్టం తర్వాత డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలో ఆర్ఓఆర్ చట్టంలో మరి పాస్ పుస్తకాలు ఇవ్వడం అనేది జరిగింది. దాంట్లో ఇచ్చినటువంటి పాస్ పుస్తకం ఉంది. మరి అప్పటి నుంచి కూడా నేను భూమిని అనుభవిస్తున్నాను, ఇప్పుడు కొత్తగా భూమి మరి ఏదో వివాదంలో ఎదుటి వ్యక్తి పేరుకు పోయింది, దాన్ని సరిచేయమని చెప్పి చెప్పినటువంటి సందర్భాలు. ఒక జమాబందిని నిర్వహించి ఆ జమాబంది ద్వారా లెక్కలను తీసుకొచ్చి అప్పటి నుంచి పహానీకి ఆ కొత్త వ్యక్తి పేరు మనం రాసుకుంటూ వచ్చేది. మరి ఇది కూడా కొంత కష్టంగా ఉందని చెప్పి ప్రభుత్వం, అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం భావించి మరి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈ చ చట్టాన్నంతా సవరించి మరి సుదీర్ఘంగా చర్చించిన తర్వాత మరి కొత్త యాక్ట్ను తీసుకొని రావడం జరిగింది. ఆ పరిశీలించిన తర్వాత నలభై ఐదు రోజుల్లోపు మనకు రిజిస్టర్ అమలు అయ్యేది. మరి ఆ విధంగా మరి రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఆ రిజిస్టర్ చేసుకుని అమలు కోసం మనం పట్వారికి కానీ అక్కడ వచ్చినటువంటి భూమి, వాళ్ళ తాత ముత్తాత నుంచి వచ్చినటువంటి భూమి, తన పైసలు పెట్టుకొని కొనుక్కున్నటువంటి భూమి, ఈ విధంగా కొన్ని కారణాల వల్ల ఎంబడే తనకు యాజమాన్య హక్కు రాకపోవడం వల్ల ప్రజల్లో అసంతృప్తి పెరిగిందన్నటువంటి విషయాన్ని మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం గమనించడం జరిగింది. గమనించినటువంటి ఈ ప్రభుత్వం మరి కొత్త చట్టం ఒకటి కంపల్సరీగా అవసరం, ప్రజలకు అవసరమైనది, ప్రజలకు అనువుగా ఉన్నది, ప్రజలకు సరళంగా ఉన్నది, ప్రజలకు ఇమ్మీడియట్గా సమస్య పరిష్కారం చూపించేటటువంటి ఒక చట్టాన్ని తేవాలనేటటువంటి ఆలోచన ఇప్పుడు ఉన్నటువంటి మన ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారు అనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మరి గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆలోచన మేరకు మరి ప్రభుత్వంలో ఈ ఆలోచన మేరకు ఈ చట్టాన్ని తీసుకురావడం అనేది జరిగింది. ఈ భూభారతి చట్టంలో ప్రధానంగా ఉండేటటువంటిది అంటే గతంలో లేనిది ఇప్పుడు ఏముంది కొత్తగా అనేది మనం గమనించాలి. గతంలో ఏముండేది ఏంటంటే ఏదైనా రిజిస్ట్రేషన్ యాజ్ it ఈస్గా ఎప్ప ఎప్పటిలాగానే ఉంటుంది మీకు. అంటే మీకు ఆల్రెడీ పాస్బుక్ ఉంటే ఆ పాస్బుక్ తీసుకుపోయి మీ సేవలో మీరు మీ వ్యక్తి తెలిసి ఉంటే ఆన్లైన్లో చేసుకోవచ్చు, లేదా మీ సేవకు పోయి మీరు రిజిస్టర్ కోసం స్లాట్ బుక్ చేస్తే అక్కడ డాక్యుమెంట్లు రాసుకొని మరి స్లాట్ బుక్ చేసిన తర్వాత ఇమీడియట్గా తహసీల్ ఆఫీస్ పోయి తహసీల్ ఆఫీస్లో మీరు ఆ స్లాట్ బుక్ చేసిన రోజు మీరు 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 ఎవరి దగ్గర కొన్నారో మరి కొనుగోలు చేసినటువంటి వ్యక్తి, అమ్మకం చేసినటువంటి వ్యక్తి. అందుకోసం ఇప్పుడున్నటువంటి చట్టంలో ఏం చేస్తున్నారంటే విరాసత్ కోసం దరఖాస్తు ఒకవేళ మీరు పెట్టుకుంటే పెట్టుకున్నటువంటి విరాసత్కు నోటీసులు ఇచ్చి ఏడు రోజుల లోపల ఆ వాటినన్నింటినీ కూడా అభ్యంతరాలు ఏమున్నాయి, ఊర్లో మరి నిజంగా వారసులు వీళ్ళే ఉన్నారా, ఇంకేమైనా మిగులు ఉన్నారా, లేకుంటే ఎవరి పేరైనా దాస్తున్నారా అన్న విషయాన్ని ఎంక్వైరీ చేసుకొని ఆ ఎంక్వైరీ చేసినటువంటి పనిని పూర్తి చేసుకొని ఒక ఆర్డర్.